ఏది చేసినా అమ్మవారికి.
అందరూ తెలుసుకునే వాళ్ళకి ఆవిడకి ఇష్టం అదేని చెప్తోంది కదా ఆవిడే.
హ్మ్.
పాయసాన్న ప్రియ, ఆవిడ పాయసాన్నం అంటే ఇష్టం. లేకపోతే పాలకోవా పెట్టండి, పాలు పెట్టి పాలు బెల్లం ముక్క పెట్టండి,
హ్మ్. హ్మ్.
పాలు పంచదార పెట్టండి, చాలు కదా. పాలు పటిక బెల్లం పెట్టండి, అటు మధురం ఇటమ్మా ఆవిడ పుట్టిల్లు.
హ్మ్. అవును.
అవి వచ్చినాయి సంతోషంగా తీసుకుని ఆవిడ ఎప్పుడైతే సంతోషపడుతుందో చక్కగా అందరికీ వరాలు వచ్చేస్తాయి కదా.
<chuckles>
అది ఈ ఈ రోజున చక్కగా శ్రీ సూక్తం అమ్మవారికి ఇష్టమైనటువంటిది.
అవును. హ్మ్. హ్మ్.
శ్రీ సూక్తం కానీ, కనకధార కానీ, లేకపోతే శ్రీస్తుతి కానీ, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం కానీ, మళ్ళీ సహస్రనామ స్తోత్రం, మన శక్తి
హ్మ్. హ్మ్.
మన శక్తి కొద్దీ ఓ స్తోత్రం చదువుకుని అమ్మవారికి, అంటే స్తోత్రం అంటే ఏంటి, స్తుతిస్తున్నాం, పొగుడుతున్నాం, అమ్మ నువ్వు అంత దానివి ఇంత దానివి, ఎవరికి ఇష్టం ఉండదు పొగడతలు.
హ్మ్. అవును. <chuckles>
కనుక అమ్మవారిని కూడా అలా స్తుతి చేస్తూ పొగు పొగుడుతూ, స్తోత్రం అంటేనే స్తుతి చేసేది, ఆ స్తుతి చేస్తూ ఆవిడని పొగుడుతూ ఆవిడకి ఇవన్నీ నైవేద్యం పెట్టి, కనుక ఎక్కడ చదువుకోవటమే తప్పితే వేరే ఉందమ్మా.
హ్మ్. హ్మ్.
ఆవునే దీపాలు పెట్టాం విగ్రహం పెట్టి, అంతే కదా.
హ్మ్.
చక్కగా ఆవిడకి ఇష్టమైనటువంటి పువ్వులు, వాసన వచ్చేటటువంటి పువ్వులు, కమలాలు ఆవిడకి చాలా ఇష్టం, దాంట్లోనే కదా పుట్టింది,
హ్మ్. హ్మ్. అవును.
కమలాసనం కదా ఆవిడ.
హ్మ్.
చక్కగా కమలాలు లేకపోతే గులాబీలు, చక్కటి వాసన వచ్చే మల్లెలు, జాజులు వస్తాయి ఇప్పుడు బాగా, జాజులు బాగా వస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
అటువంటి పువ్వులు వేసి ఆవిడ పూజ చేస్తే ఆవిడ సంతోషిస్తుంది.
హ్మ్.